హాయ్ చెప్పవా మరి?
హాయ్.
హాయ్ ఎలా చెప్తారు? అలా ఇలా చెప్పాలి, హాయ్ వ్యూవర్స్.
హాయ్ హాయ్.
మనకి నిమ్మ చెట్టు అయితే నాటేశారు.
మూడు అర్థం
మూడా ఉండదా?
మా ఆయన ఫేస్ అంతా చెమటలు.
రోజు
అది ఇది ఇటు పెట్టు ఒకటి, అవి అంతా ఉండకుండా ఇటు పెట్టు.
కొత్తగా మా ఇంట్లోకి మూడు రోజా చెట్లు వచ్చాయి.
మన పెరికి పాము చెట్టు.
నిమ్మ చెట్టుతో పాటు ఇప్పుడు ఈ మూడు చెట్లను కూడా, మూడు ప్లాంట్స్ని కూడా నాటాలి. కొత్తగా మా హస్బెండ్ ఇంకొక మూడు రోజా పువ్వులు, మూడు రోజా మొక్కలకి లైఫ్ని ఇవ్వాలనుకుంటున్నాడు.
దేంట్లో పెడతామా?
దేనిలో పెడతావు? టబ్లోనా? టబ్ లేదు కదా మన ఇంట్లో,
తెచ్చి పెడతాం.
తెచ్చి పెడతావా? ఎందుకు నార్మల్గా నాటు కదా.
ఈ జ్యూస్ ఏమో లోబీపీ అయిపోయింది.
వామ్ మొత్తం చెట్లు ఎక్కడైనా ఎలా అయినా పూసేస్తాయి కాబట్టి ఈ ఎడ్జ్లో కొంచెం చెట్లు వదిలేసి ఇవన్నీ క్లీన్ చేసేసి ఈ ప్లేస్లో ఇప్పుడు రోజా మొక్కలు అండ్ ఆ వెనక ప్లేస్లో ఇంకా వేరే మొక్కలు పెట్టాలి. సో వెనక ఆల్రెడీ మిరప చెట్టు వేసాం కదా, మో ఏంటి అవి మిన మిరప గింజలు వేసాం కదా, సో విత్తనాలు వేసాము. మిరపకాయలు వచ్చిన తర్వాత ఆ చెట్టును కూడా తీసుకొచ్చి ఈ కార్నర్లోనే ప్లేస్ చేయాలి. సో ఇప్పుడైతే వామ్ మొక్కలు మొత్తం ఆ ఎడ్జ్లో లాగేసి అక్కడ నిమ్మ చెట్టు ప్లేస్ అయింది. ఇప్పుడు నిమ్మ చెట్లు వేస్తుంది. అండ్ ఇది మందార చెట్టు,
ఏం నాకు కూడా తెలియదు. టెంపుల్ ట్రీ అది. సరే,
ఇది టెంపుల్ ట్రీ అంట. సో ఈ టెంపుల్ ట్రీ కూడా ఆల్ ఇప్పుడైతే నార్మల్గానే ఉంది, అది కూడా ఇక్కడ నుంచి తీసేస్తాం. అండ్ ఇక్కడ కరివేపాకు చెట్టు ఉంది, కరివేపాకు బాగానే లేస్తుందిలే. బుల్లి చెట్ల కోసం ఇప్పుడు ఇదంతా అన్నమాట. వర్షాకాలం కాబట్టి లాగేసిన మొక్కలన్నీ వచ్చేస్తాయి. అండ్ పక్కన కరివేపాకు చెట్టు కూడా లేస్తుంది చిన్నది.
మూడు.
మూడు plants వచ్చాయి మొత్తం కరివేపాకు. అంటే ఇక్కడ పెద్దది కరివేపాకు చెట్టు ఉంది కదా, సో పక్కన మళ్ళీ చిన్న చిన్న మూడు plants వచ్చాయి కరివేపాకు plants. సో అక్కడ ఖాళీ స్పేస్ వదిలేసేయి కరివేపాకు కోసం. ఈ ముందుకి ఇక్కడ ఇక్కడ రోజా plants పెట్టు. చూడడానికి మనకి డోర్ తీసిన వెంటనే కూడా కొంచెం గులాబీ మొక్కలు అయితే కొంచెం అట్రాక్టివ్గా కనిపిస్తాయి. సో ఈ ఈ ప్లేస్లో త్రీ plants అనేవి పెట్టేసి ఇవి తీసేసేయాలి.
మా ఇంట్లో మేము వెజిటేబుల్ మొక్కలు పెంచాలనుకుంటే మా హస్బెండ్ రోజ్ plants తెచ్చేశారు. సో తెచ్చారు కాబట్టి నాటుదామని ఫిక్స్ అయ్యి చేస్తున్నాము. నిజంగా మొక్కలు పెంచడమేమో కానీ మొక్కలు క్లీనింగ్ మాత్రం చాలా చాలా ప్రాసెస్ ఉంది. అన్వాంటెడ్ plants వీటన్నిటితో అసలు చెమటలు పట్టాయి. మార్నింగ్ అరౌండ్ టెన్ తర్వాత స్టార్ట్ చేస్తే మాకు టూ థర్టీ అది క్రాస్ అయిందనమాట. నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను, ఇది పార్ట్ టూ వీడియోగా పోస్ట్ చేస్తున్నా. మందార మొక్క కూడా బ్రాంచెస్ ఎక్కువ అయిపోయాయి. సో అవి కూడా తీసేసి వర్షాకాలం వల్ల ఎక్కువ పెరిగిపోతున్నాయి.
ఇప్పుడు వర్షాకాలం కదా.
సో ఈ ఏరియాలో ప్లేస్ చేయాలంటే మందార చెట్టుకి ఉన్న వేస్ట్ బ్రాంచెస్ అన్నీ కట్ చేయాలి. సో ఎండిపోయిన కొమ్మలు లాంటివి ఎక్కువగా ఉంటాయి. సో అవన్నీ తీసేస్తున్నారు ఎక్స్ట్రా అవన్నీ. సో ఎంత స్పేస్ వచ్చింది చూడండి. వాము చెట్టు ఈ స్పేస్ అంతా కబ్జా చేసేసింది అసలు. మొత్తం బెండ్ అయిపోయిన వాము చెట్లు అవన్నీ. సో అందుకే కొంచెంగా ఇక్కడ ఉంచేసి మిగతా ఈ స్పేస్ అంతా ఖాళీ చేసాం. సో ఈ ప్లేస్లో ఇప్పుడు వేరే వేరే మొక్కలు వస్తాయి. సో నెక్స్ట్ వీడియోస్లో ఏమేమి మొక్కలు ప్లేస్ చేస్తామో అన్నీ కూడా చూపిస్తాను. ఇది మా ఇంటి మోటార్ అన్నమాట. సో ఈ మోటార్ వెనకాతల చిన్న చిన్న వేస్ట్ చెట్లు అన్నీ వచ్చేసాయి. అండ్ ఇక్కడ ఉంది కదా ఇది, దీని ఆకు, ఈ ఆకేంటి అత్తమ్మ? పొనగంటి, పొనగంటి ఆకు అనమాట. ఇప్పుడు ఆ వెనక చిన్న చిన్న వేస్ట్ చెట్లన్నీ తీసేసి ఆ ప్లేస్లో కలబంద కలబంద చెట్టుని రీప్లేస్ చేస్తున్నారు. యాక్చువల్లీ వాము చెట్లు మధ్యలోనే ఉంది ఆ కలబంద కనపడకుండా, ఇప్పుడు ఈ ప్లేస్లో రీప్లేస్ చేస్తున్నారు. కొన్ని రోజులు అయితే దీని చుట్టూ కూడా మళ్ళీ చెట్టు, చిన్న చిన్న వేస్ట్ చెట్లు అన్నీ వచ్చేస్తాయి. మళ్ళీ క్లీనింగ్ అనేది కంపల్సరీ. సో ఇప్పుడు ఇవన్నీ ఈ చెట్లన్నీ వేస్ట్ చెట్టు, ఇవి ఇవంతా వేస్ట్ చెట్లు అన్నీ పీకేయాలన్నమాట. అన్నీ పీకేసి పడేసి అత్తమ్మ క్లీన్ చేసేసారు. మళ్ళీ సెకండ్ అటెంప్ట్లో చూడండి ఎన్ని ఎంత గడ్డి అసలు మొత్తము.
గడ్డి
కానీ ఎంత ప్లేస్ ఖాళీ అయింది, చాలా బాగా అనిపించింది.
నిన్ను కూడా కోసుకుంటే మనం తాళం చేస్తాం క్లియర్.
నేను కోసుకుంటున్నా ఈడ ఇప్పుడు. అది ఎప్పుడో
షార్ట్ వీడియోస్ చూసినట్లయితే మీకు అర్థమవుతుంది ఈ మందార చెట్టుకి ఎన్ని మందార పువ్వులు పూసాయో. కానీ ఇది బాగా బెండ్ అయిపోతుంది అనమాట చెట్టు. బట్ అప్పటికి కూడా కొంచెం కింద మట్టి సపోర్ట్ పెట్టి నిలబెట్టారు.
ఏమన్నా ఉండబోతాయి హోటల్ ఉండబిల్లోలు.
సో నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ వెజిటేబుల్స్ పెట్టాలనుకుంటున్నావా?
ఇదో
ఏ వెజిటేబుల్స్ నెక్స్ట్ ఏ చెట్లు పెట్టాలనుకుంటున్నావు?
మూడురా
వంకాయ, బెండకాయ,
వంకాయ, బెండకాయ,
అంతే. మిరప చెట్టు,
మిర్చి,
మిర్చి,
గోంగూర,
గోంగూర,
గోంగూర అంత వేరే చాలు. మిగతా విత్తనాలు అంతా తేబాకు.
Tomato.
Tomato. Yes, tomato is a main. ఒకసారి ఎక్కువ రేట్ అయిపోతుంది, ఒకసారి తక్కువ రేట్ అయిపోతుంది. కాబట్టి మన ఇంట్లోనే టమాటో చెట్టు పెట్టుకోవటం బెస్ట్.
అయ్యయ్యో, ముక్కలు చేయడం వల్ల గాయాలు కూడా అయిపోతున్నాయి.
అది
పాత రోజా మొక్కను కోసేసి మళ్ళీ రూట్లు నా భూమిలో నాటుతున్నారు. అవి లేస్తుందో లేదో తెలియదు. లేస్తుందా దానికి అసలు?
दिल से करेगा तो कुछ भी होगा।
దిల్సే కరగేతో కుష్ భీ హోగా. మనసు పెట్టి చేస్తే ఏదైనా అవుతుందంట. చూద్దాం, అది లేకపోతే అప్పుడు మా ఆయనకు ఉంటుంది రౌండ్.
కప్పులు తెచ్చి పెట్టియా దుడ్డుకా.
అనుకున్నట్టే వాము మొక్కలు మొత్తం క్లీన్ చేసి ఆ ప్లేస్లో నిమ్మ చెట్టు అలానే రోజా plants అయితే నాటేశారు. నిజంగా ఈ పని అంతా అయ్యేసరికి ఆల్మోస్ట్ ఫైవ్ అవర్స్ పైనే పట్టింది. మా హస్బెండ్కి ఫుల్గా చెమటలు వచ్చాయి. కానీ ఇంట్లో నేచర్ కోసం ఇదంతా చేస్తున్నాము. క్లీన్ చేసిన తర్వాత మొక్కలన్నీ నాటేశారు చూడండి. రోజా plants ఎంత బాగున్నాయో. మొత్తం వాటరింగ్ చేస్తున్నారు. ఫస్ట్ ఈ ప్లేస్లో మొత్తం వాము చెట్లు ఉండే, ఇప్పుడు చూడండి ఎంత అందంగా ఉందో రోజా plants. అండ్ ఆ కార్నర్లో నిమ్మ చెట్టు. చాలా ప్లేస్ ఉంది. సో డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలన్నీ ప్లేస్లోకి రావాలన్నమాట. సో పక్కనే కరివేపాకు చెట్టు, ఆ పక్కన పొనగంటి చెట్టు, తమలపాకు చెట్టు, ఇవన్నీ ఉన్నాయి. So make sure to watch our vlogs till the end and shorts కూడా చూడండి. రోజు మేము ఏం చెట్లు పెంచుతున్నాము ఏంటి అని పూర్తి అప్డేట్స్ వస్తాయి. అండ్ చెట్లతో ఎంత పని ఉంటుంది అన్నది కూడా మీకు అందరికీ తెలుస్తుంది. And save the plant, save the nature కాబట్టి please support our vlogs. And ఇక్కడ పాపం చాలా చాలా కష్టపడుతున్నారు మొక్కల కోసం, దేశం కోసం కష్టపడుతున్నారు, మొక్కల కోసం కష్టపడుతున్నారు. So he is doing a great work కాబట్టి తన వర్క్ కోసమైనా మా వీడియోస్కి ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఆ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.
Bye close చేసినాను. బాయ్.
తోసేసిన.
బాయ్ బాయ్.